చెంగయ్య, గంగాధర్, సుబ్ర వీళ్ళు ముగ్గురు కూడా శరత్ వాళ్ళ ఇల్లు నుండి వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వాళ్ళైతే లగేజ్ సర్దుకొని వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళకి దండం పెడతారు. ఇక నమస్కారం, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాం, క్షమించండి అని చెప్పి చెంగయ్య, గంగాధర్, సుబ్ర వాళ్ళ ముగ్గురు కూడా లగేజ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అలా లగేజ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉండగా అది చూసి సుబ్ర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. సుబ్ర అయితే అక్కడ ఉన్న గంగని చూసి అలా చూస్తూ చాలా బాధపడుతూ ఏం చేయలేక వాళ్ళ నాన్నతో పాటు కలిసి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉన్న సుబ్రాని చూసి గంగ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక గంగ ఏం చెయ్యలేక మౌనంగా అక్కడే అలా ఉండి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సుబ్ర అలాగే గంగాధర్, చెంగయ్య వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయాక గంగ చాలా బాధపడుతూ లోపలికి వెళ్తూ ఉంటే ఇంతలో మహేష్ అక్కడికి వచ్చి గంగ గంగ ఏం చేస్తున్నావు గంగ నువ్వు అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తాడు. అది చూసి గంగ అయితే మహేష్ ఏంటి మహేష్ అని చెప్పి అంటుంది. ఏంటి గంగ నువ్వు చేస్తున్న పని, అసలు ఇది ఎక్కడైనా న్యాయంగా ఉందా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చెంగయ్య, గంగాధర్, సుబ్ర వెనక్కి వచ్చి రే మహేష్ రారా వెనక్కి రారా అని చెప్పి లాగుతూ ఉంటారు. దాంతో మహేష్ అయితే ఆగరా నువ్వు, గంగ ఏంటి గంగ నువ్వు చేసిన పని, అసలు వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారో నీకు తెలుసా అని చెప్పి మహేష్ గంగని అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగ అయితే ఏంటి మహేష్ నువ్వు అంటున్నది నాకు అర్థం కావటం లేదు అని చెప్పి గంగ అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న మహేష్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి గంగ ఇది, నీకోసమే వీళ్ళు ఇక్కడికి వచ్చారు తెలుసా, అసలు ఈ పాప ఎవరో నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగ అయితే ఏంటి మహేష్ అంటున్నది, ఈ పాప ఎవరు, వాళ్ళు పెంచుకుంటున్నారు కదా అని చెప్పి అంటుంది. ఆపు గంగ, ఏమీ తెలియనట్టుగా నటిస్తావేంటి, ఈ పాప నీ కన్న కూతురు, నీ కన్న కూతురు గంగ, నీ కూతురు బ్రతికే ఉంది గంగ అని చెప్పి మహేష్ అంటాడు. ఆ మాట వినగానే గంగాధర్, చెంగయ్య అలాగే అక్కడే ఉన్న గంగ వీళ్ళు ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవును గంగ, నీ కూతురు ఈ పాపే అని చెప్పి అంటాడు. ఆ మాట విని సుబ్ర కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గంగ అయితే షాక్ అయ్యి అలా సుబ్ర వైపు చూస్తూ ఉంటుంది. అవును గంగ, నీ కూతురు చనిపోలేదు, బ్రతికే ఉంది, ఇది నీకు గంగాధర్కి పుట్టిన కూతురు, ఇదిగో గంగ నీ కూతురు, నీ కన్న కూతురు అని చెప్పి మహేష్ చూపిస్తూ ఉంటాడు. అది చూసి గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి సుబ్రని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జంగయ్య, గంగాధర్ వీళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న గంగ ఎలాగైనా సుబ్రాని తన్నే తీసుకోవాలని అనుకుంటుంది.